దన్ను బేబీ ఏంటి అని
దన్ను బేబీ అంటే
మామూలుగా అయితే స్వాతి అని ఎవ్వరికి తెలీదు. అందుకే దన్ను బేబీ అని.
ఇద్దరం కలిసి దన్ను బేబీ అని ఛానల్ స్టార్ట్ చేస్తాం.
చాలా మిస్ అయ్యారా మీరా ఆయన?
అవును. అంతే కదా!
నీకు ఓన్లీ డబ్బులే కావాలా, డబ్బులతో కూడిన ఫేమ్ వస్తూ ఉంటే బాగుంటుందా అంటే స్వాతి అంది ఆబ్వియస్లీ ఫటాఫట్ అప్పటికప్పుడే కంటెంట్ లేపేస్తూ ఉన్నది.
ఏ కంటెంట్ మీ ఇద్దరి మధ్యలో ఎక్కువగా క్లిక్ అయింది?
ఇ ఇన్నర్ ఫీలింగ్ అదే ఉంటది.
ఇప్పుడు
పక్కింటి వాళ్ళ తోడు కావాలి అని. చూడడానికి షూ నెక్లెస్ అంతే.
లవ్ స్టోరీ నాకు మీరు చెప్పారు, మీ వర్షన్ కూడా వినాలని ఉంది.
ఆ! లవ్ స్టోరీ అంటే ఆ! మా కజిన్ సిస్టర్ పెళ్లి, వాళ్ళ కజిన్ బ్రదర్ పెళ్లి. అబ్బాయి బాగున్నాడు. ఓకే. నచ్చిండు అని
ఆ టైంలోనే మీరు కనెక్ట్ అయ్యారా?
అంటే ఆమె కనెక్ట్ అయిన తర్వాత నేను కనెక్ట్ అవ్వాల్సి వచ్చింది.
అనుకున్న అతనే నా లైఫ్‌లోకి వచ్చిండనైతే సర్ప్రైజ్ అయినా.
అనుకున్నది సాధించారు.
అంతే.
ఓకే సార్, మీరే ఎలివేషన్స్ బాగా ఇస్తారు సార్, మీరు చెప్ప.
ఫస్ట్ యాక్చువల్గా నేను మా కజిన్ పెళ్ళికి వెళ్ళాను. వాళ్ళ పెళ్ళి ఎక్కడ అవుతుందంటే వీళ్ళ ఇంటి పక్కన.
ఓకే,
సో ఇంక అప్పటి నుంచి స్టార్ట్ అయింది కథ అంతా.
బాగా బ్లాస్ట్ అయ్యే గొడవలు ఏమైనా జరిగాయా?
ఓ పుష్కలంగా జరుగుతాయండి.
రోజుకొకసారి అయినా జరుగుతది.
తన్నుకోవాలి, కలిసిపోవాలి.
అక్కడ ఏం డిస్టర్బెన్స్ రాదా మీ ప్రొఫెషనల్ లైఫ్లో?
ఎట్లున్నాడనేది నేను పట్టించుకోను. నేను చెప్పాలనుకున్నది మాత్రమే చెప్పేస్తా అంతే.
చెప్పేస్తుంది. ఒకటి ట్రైన్కి మనం ఎదురెళ్ళిన రిస్క్ మనకే, ట్రైన్కి మన మనకి ట్రైన్ ఎదురు వచ్చినా మనకే రిస్క్. అట్లే జరిగిపోతూ ఉంటుంది. పెళ్ళయిందండి, ఇంకేం చేయలేము.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఇన్స్టాలో బాగా ఫేమస్ అవుతున్న ధను బేబీ అకౌంట్ నుంచి వైఫ్ అండ్ హస్బెండ్. చాలా వీళ్ళని చూస్తే నిజంగా బయట కూడా ఇట్లానే ఉంటారా అంటే, ఒక టూ డేస్ నేను విశాల్ గారితో మాట్లాడాను, కంప్లీట్గా డిఫరెంట్గా అనిపించింది. అసలు ఏంటి అసలు ఈ థాట్ ఎందుకు వచ్చింది ఇన్స్టాగ్రామ్లో అలా కంటెంట్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ గురించి, వాళ్ళ మధ్యలో ఉండే చిలిపి తగాదాల గురించి ఎందుకు వీళ్ళు పెట్టాల్సి వచ్చింది అంటే ఒక పెద్ద స్టోరీయే చెప్పారు నాకు. ఆ స్టోరీ అంతా మీకు కూడా అసలు ఆ అకౌంట్ చూసే వాళ్ళందరికీ కూడాను ఆ స్టోరీ ఏంటో తెలుసుకోవాలని ఉంటుంది కదా, పదండి వాళ్ళని అడిగేద్దాం. నమస్తే అండి.
హలో నమస్తే.
విశాల్ గారు, స్వాతి గారు, మధ్యలో ఈ దన్ను బేబీ ఏంటి అండి?
దన్ను బేబీ అంటే యాక్చువల్లీ నా మా ఇంట్లో నా పేరు ధన్ను అండి.
ఓకే.
మా ఇంట్లో స్- బేబీ అని పిలుస్తారు చిన్నప్పటి నుంచి బేబీ అని. న- మామూలుగా అయితే స్వాతి అని ఎవరికి తెలీదు. ఓన్లీ ఫ్రెండ్స్కి, మేము రెంట్కున్న అక్కడ తప్ప ఎక్కడా తెలీదు స్వాతి అని.
ఓకే.
అందరికీ బేబీ అని తెలుసు. సో ఆయన నిక్ నేమ్ దన్ను కాబట్టి, నా నిక్ నేమ్ స్వాతి బేబీ కాబట్టి అందుకే దన్ను బేబీ అని.
ఇద్దరం కలిసి ధన్ను బేబీ అని ఛానల్ స్టార్ట్ చేస్తాం.
ఈ YouTube, Facebook, Insta,
YouTube, Facebook, Insta and Moj.
Moj Moj కూడా.
Yeah Moj కూడా ఉందండి.
మ్మ్హ.
So whatever the social media ఏమేమి ప్లాట్ఫామ్స్ అన్నిట్లో ఉన్నాయి. సో వాట్సాప్లో కూడా ఛానల్ ఉంది. So whatever the platform అండి, దాంట్లో అన్ని ఛానల్స్లో పెట్టామన్నట్టు.
ఈ దన్ను బేబీ కాన్సెప్ట్ ఏంటి అసలు? అసలు ఎందుకు దన్ను బేబీ ఎందుకు వచ్చింది, పుట్టుకొచ్చింది ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, మోజ్లో కానీ?
ఓకే, అంటే యాక్చువల్గా I'm into film making అండి. సో యా ఓకే, నేను I'm into film making direction side ఉన్నాను.
ఓ
సో అంటే not exactly films కాకుండా డాక్యుమెంటరీస్, యాడ్ మే యాడ్ ఫిలిమ్స్ చేస్తూ ఉంటాను. సో ఈ మామూలుగా నన్ను చూస్తూ ఉంటుంది స్వాతి, స్క్రిప్ట్స్ రాయడము అన్ని అన్నిట్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది స్వాతి.
ఆ, ఓకే.
యా, సో ఒకసారి యాక్చువల్గా ఒక టైంలో we are in లో అన్నమాట, లోగా ఉన్నాము.
మ్మ్.
సో స్వాతి అప్పుడు ఏమందంటే, నేను జాబ్ ఏమైనా ట్రై చేస్తాను దాన్ని అని చెప్పేసి అడిగినాను.
అంటే ఫైనాన్షియల్గా క్రైసిస్.
వాట్ ఒక లోలో ఉన్నాం, what ever the situations, కొంచెం లోగా ఉన్నాం టైంలో.
మ్మ్.
సో జాబ్ ట్రై చేస్తాను అంది. సో ట్రై చేయి, నైస్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు అని చెప్పేసి చెప్పాము.
మ్మ్.
సో ఒక సెగ్మెంట్ సెలెక్ట్ చేసుకుంది, she started preparation.
Okay.
So నేను ఒకరోజు ఒక షూట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత జస్ట్ క్యాజువల్ డిస్కషన్ అవుతున్నప్పుడు నా మైండ్లో ఉంది, అంటే నాకు కానీ స్వాతి ఇంత యాక్ట్ చేస్తుంది, ఇంత యాక్టర్ అన్న విషయం నాకు కూడా తెలియదు.
ఓ, చాలా మిస్ అయ్యారా
క్యాజువల్గా నేను
అవును, అంతే కదా, ఇద్దరం.
మీరా ఆయన? ఓకే.
సో అప్పుడు చెప్పాను అన్నట్టు, <clears throat> సరే స్వాతి ప్రిపరేషన్ అవుతున్నావు కదా, సో అంటే ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవుతున్నా అన్నావు కదా, ఫైన్, నీకు ఒకటి చెప్తాను, అంటే నీకు ఓన్లీ డబ్బులే కావాలా, డబ్బులతో కూడిన అంటే రికగ్నైజ్, నేను బయటికి వెళ్తే రికగ్నైజ్ చేస్తూ డబ్బులు వస్తూ ఫేమ్ వస్తూ ఉంటే బాగుంటుందా అంటే, స్వాతి అంది ఆబ్వియస్లీ ఎవరికైనా అదే కావాలి కదా, ఫేమ్తో కూడిన డబ్బులు వస్తే బాగుంటుంది కదా, రికగ్నైజ్ వస్తాయని. కానీ అప్పుడు స్వాతి ఏముందంటే, నేను ఏమైనా యాడ్స్లో పెడతానేమో స్వాతిని అని అనుకుంది అన్నట్టు. ఓకే,
మోసం చేసి.
ఉమ్, అదే కదా.
సో అప్పుడు కొన్ని చూపించాను నేను వీడియోస్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని చూపించాను.
మ్మ్.
సో ఇలా చేస్తే బాగుంటుంది, if you are interested మనం ట్రయల్ వర్షన్ చేద్దాము అన్నాను.
మ్మ్.
నెక్స్ట్ సెకండ్ ఒక్క సెకండ్ కూడా ఆలోచించగలను, ఫటాఫట్ అప్పటికప్పుడే కంటెంట్ లేపేస్తూ ఉన్నది.
మ్మ్.
స్టార్టెడ్.
సో అప్పటికప్పుడు ఒకటి
కంటెంట్ అంతా ఇప్పుడు ఛానల్లో ఉండే కంటెంట్ అంతా తందా?
స్వాతి అండి, ఓన్లీ స్వాతి. స్వాతియే కంటెంట్ చూస్తుంది, స్వాతియే కంటెంట్ సెలెక్ట్ చేస్తుంది, రాస్తుంది, అన్నీ స్వాతి.
ఓ
ఇందులో నాది ఏముండదు. నా ఆ టైంకి వచ్చి ఇవాళ పది కంటెంట్లు వేయాలి అని నాకు ముందే చెప్తుంది. ఆ రోజు నేను ఆమె టైం కేటాయించాలి అంతే.
ఓకే.
సో అట్లా we started first YouTube channel అండి.
Okay.
So obviously YouTube channel start చేసినప్పుడు మిగతా అది కూడా ఉంటాయి కదా, కొంచెం టైం తీసుకొని ఇన్స్టా అయితే చాలా రీసెంట్గా స్టార్ట్ చేసాం. అరౌండ్ సమ్వేర్ వన్ ఇయర్ కూడా కాలేదనుకుంటా ఇన్స్టా.
అవును.
సో యూట్యూబ్
కానీ మీరు పెట్టిన థర్టీ ఫోర్ are fif fifty ఈ మధ్యలోనే ఉంది figure. Forty three K followers. I'm surprised.
Viewers బాగా చూస్తున్నారండి, అంటే we got the click అంతే అండి. So it's all viewers.
Okay. అంటే అంటూ ఉంటారు కదా, చిన్న ఛానలా పెద్ద ఛానలా అనేది కాదు, కంటెంట్ ఉన్నోడికి కట్టడితో పని లేదబ్బా అన్నట్టు చాలా బాగా క్లిక్ అయ్యారు చాలా తక్కువ టైంలో.
Yeah right అండి.
ఇన్స్టాలో ట్రావెల్ చేసే కొద్దీ మనకి ఫాలోవర్స్, మన కంటెంట్ మనం నచ్చితేనే అవతల వాళ్ళు ఫాలో అవటం జరుగుతుంది.
హ్మ్.
అంత ఈజీగా ఫాలోవర్స్ని పెంచుకోరు ఎవరు.
అవునండి.
సో మీకు కంటెంట్ స్వాతి గారు చేస్తారని, అసలు స్వాతి గారికి కంటెంట్ ఐడియాస్ ఎలా వస్తూ ఉంటాయి?
మామూలుగా కొన్నేమో మా ఇద్దరి మధ్యలో జరిగిన సిట్యుయేషన్స్‌ని బట్టి కొన్ని కొన్ని కంటెంట్లు నేను రాసుకుంటాను.
ఏది ఆ నెక్లెస్ షూ ఆ కంటెంటా?
లేదు అంటే కొన్ని ఇన్‌స్టాలో మామూలుగా చూస్తా ఉంటాం కదా రీల్స్.
ఓకే.
అందులో చూస్తూ కొన్ని మా స్టైల్‌లో ఆహ్, రాస్తా ఉంటా అంతే.
కాదు, నెక్లెస్ ఇందులో మీ ఇద్దరికి ఆ మధ్యలో జరిగింది నెక్లెస్ షూ అనుకోవచ్చా? పక్కింటి ఇంట్లో ఎవరు లేరు, పక్కింటికి వెళ్ళాలి వెళ్ళాలని అడిగే సిచ్యువేషనా?
తోడు పాలు తోడు వచ్చి పెరుగు
ఆ! తోడు.
పాలు అదే తోడు
తోడు
ఆ!
తోడు కావాలంటున్నారు అని చెప్పి అసలు ఏంటి, ఏ కంటెంట్ మీ ఇద్దరి మధ్యలో ఎక్కువగా క్లిక్ అయింది?
అదే గదా! ఆ! ఎక్కువ తోడు కావాలి అనేది ఎక్కువ క్లిక్ అయింది.
తోడు కావాలి ఎక్కువ క్లిక్ అవుతా అని
అంటే క్లిక్ అవడం కాదు, తోడు కావాలి అని పక్కింటి వాళ్ళు అడిగినప్పుడు.
ఆ! యాక్చువల్‌గా ఇ ఇన్నర్ ఫీలింగ్ అదే ఉంటది. పక్కింటి వాళ్ళ తోడు కావాలి అని. కానీ బయటికి మాత్రం చూడడానికి షూ నెక్లెస్ అంతే. లోపల మాత్రం తోడు కావాలనే ఉంటది.
ఓకే, అవునా?
కాదండి. ఒకసారి ఒక రాయితో తల పలగొట్టుకున్నాడు, మళ్ళీ అదే ఇంకో రాయితో తల పలగొట్టుకుంటాడా?
నేను రాయి అని నేను అనుకోనండి, ఎందుకంటే మీ లవ్ స్టోరీ నాకు మీరు చెప్పారు. ఆ స్టోరీ విన్న తర్వాత ఆమె రాయి అని ఎవరు అనరు.
ఇ అట్లే అండి, తప్పదు. అంటే ఇంకా రాయిలో ఒక రకమైన రాయి అంతే.
నేను అది కాదు, నేను విశాల్ గారు చెప్తుండగా విన్నాను ఆ స్టోరీ.
డైమండ్ రాయల్.
మీ నోటి నుంచి మీ వర్షన్ కూడా వినాలని ఉంది.
ఓహ్!
ఎక్కడైనా నాకు తేడా అనిపిస్తే ఒక చూపిసిరి అలా అన్నారు కదా అంట.
ఆ!
ఓకేనా? ఒక్కసారి మీ తరపు నుంచే లవ్ స్టోరీ.
ఆ! లవ్ స్టోరీ అంటే పెద్దగా ఏం లేదు. జస్ట్ ఏంటిదంటే మా కజిన్ సిస్టర్ అవునా?
నాకు రాజమౌళి ఎలివేషన్ ఇచ్చారు అక్కడ.
ఎంతైనా డైరెక్టర్ గదా! ఆ స్టైల్‌లో ఉంటదిలెండి.
ఓకే.
ఆ! మా కజిన్ సిస్టర్ పెళ్లి, వాళ్ళ కజిన్ బ్రదర్ పెళ్లి. పెళ్లిలో చూసే ఉండే. చూస్తా ఉంటే ఇంగ అబ్బాయి ఇంగ మనం అనుకుంటాం గదా! అబ్బాయి బావున్నాడు అని. అ అనుకున్నా అబ్బాయి బావున్నాడు, ఓకే. నచ్చిండు అని.
ఆ టైంలోనే మీరు కనెక్ట్ అయ్యారా?
అంటే ఆమె కనెక్ట్ అయిన తర్వాత నేను కనెక్ట్ అవ్వాల్సొచ్చింది.
చూసారా? ఓకే.
అంటే నేను ఓపెన్‌గా చెప్పినా ఆయన కొంచెం స్లోగా అంతే.
ఓకే.
ఆ! అనిపించింది నాకు అరే! ఈ అబ్బాయిని చేసుకుంటే బావుండు అని. కానీ నేను కూడా తర్వాత పెళ్లి తర్వాత సర్ప్రైజ్ అయినా. ఎందుకంటే నేను అనుకున్నా గదా! అనుకున్న అతనే నా లైఫ్‌లోకి వచ్చిండనైతే సర్ప్రైజ్ అయినా.
అదేంటది మొత్తం కథ వెనకాతల నుండి లవ్ స్టోరీకి కథ నడిపిందే మీరని చెప్తుంటే మీరేమో వచ్చి సర్ప్రైజ్ అయ్యాను అంటున్నారు.
అంటే ఫస్ట్, ఫస్ట్ లుక్‌లో మనం ఇతను నా హస్బెండ్ అయితే బావుండు అని అనుకోని తర్వాత అంటే తర్వాతే ఉంటవి లెండి. ఫస్ట్ అయితే అనుకున్నాం గదా!
అనుకున్న అది కాదు, అనుకున్నది సాధించారు.
అంతే.
ఓకే, అసలు స్టోరీ ఏంటి?
స్టోరీ అంటే
స్టోరీ నాకు ఇది చెప్పాను కదా, నాకు రాజమౌళి స్టోరీను సీతమ్మ సిరి- ఉమ్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లి పువ్వు చె- సిరిమల్లి చెట్టు స్టోరీ, ఇన్ని స్టోరీలు చెప్తూ ఉంటే మీరేమొచ్చి ఒక బాహుబలిని ఒక ఉమ్, ఇంకొక ఇది నేను ఊహించుకుంటూ ఉంటే మీరేమో చాలా సింపుల్గా చేసుకున్నాను, ఆ తర్వాత సర్ప్రైజ్ అయ్యాను అని చెప్తున్నారు.
సిరిమల్లె చెట్టు. హుహు. అంతే చేసుకున్నా గదండీ! అనుభవిస్తున్నా గదా! అందుకే ఈ ఫీల్. <chuckles> అంతే.
ఓకే, ఆ, ఎలా అయింది అసలు వాళ్ళ ఆ, వాళ్ళ ఇంట్లో కాన్సెప్ట్ని మీ ఇంట్లో తీసుకొచ్చి మీ కాన్సెప్ట్ని వాళ్ళతో కలిపి ఎలా ఎలా
హ్మ్. హ్మ్. హుహు. ఎలా అంటే మా అత్తమ్మకి అంటే వీళ్ళంటే బాగా ఇష్టం ఉంటుండే. మా ఆయన, మా బావ అంటే.
ఉమ్,
వీళ్ళు గూడా ఫ్యూచర్‌లో తోటికోడళ్ళంటే ఎప్పుడైనా విడిపోవాల్సొస్తది. కానీ నా కొడుకులు ఫ్యూచర్‌లో గూడా విడిపోవద్దు. ఎప్పుడూ కలిసుండాలి అని ఒకింట్లోనే చేసుకోవాలనే కాన్సెప్ట్ ఉండే.
ఉమ్, ఉమ్,
సో, ఇంగ నన్ను ఇష్టపడ్డ తర్వాతకి మేమిద్దరం ఓకే అయితే మా అక్క వాళ్ళది, బావది గూడా ఓకే అవుతది గదా!
ఉమ్.
అందుకని ఆ ట్రాక్ అట్లా నడిపామన్నమాట. సో, మేమిద్దరం మా మేమిద్దరం ఓకే అనుకోని తర్వాత వాళ్ళిద్దరిని చేసుకుంటే ఓకే అయ్యి అట్లా అరేంజ్డ్ మ్యారేజ్ లాగా తీసుకొచ్చినాం.
సార్ మీరే ఎలివేషన్స్ బాగా ఇస్తారు సార్, మీరు చెప్పండి స్టోరీ.
అంటే <clears throat> ఆహ్, ఫస్ట్ యాక్చువల్‌గా నేను మా కజిన్ పెళ్ళికెళ్ళాను.
ఓకే.
స్వాతి సేమ్ కజిన్ పెళ్ళి.
ఉమ్,
సో, ఆహ్, వాళ్ళ పెళ్ళి ఎక్కడవుతుందంటే వీళ్ళ ఇంటి పక్కన.
ఓకే.
సో, సో అటు కజిన్, ఇటు కజిన్ అండి.
ఉమ్,
పెళ్ళిళ్ళు వెళ్ళాము. సో, పెళ్ళిలో సో, ఇంటరాక్షన్ జరిగింది. సో, వాటెవర్ సింపుల్ మామూలు ఇంటరాక్షన్ జరిగింది. ఆ ఇంటరాక్షన్ జరిగిన తర్వాత ఆహ్, మామూలుగా పెళ్ళి అంటే ఇంకా ట్రావెలింగ్ ఉంటది కదా! మళ్ళీ నెక్స్ట్ డే, నెక్స్ట్ డే ఇవన్నీ ఉంటాయి. సో, అక్కడ జనరల్ కలవడం, నేను కలుస్తున్నా జనరల్‌గా స్వాతితో కలిసి క్యాజువల్‌గా అంటే చుట్టాల అమ్మాయి, చుట్టాల అబ్బాయి ఆ పాయింట్‌లో కలుస్తున్నాం.
ఉమ్,
సో, అలా కలిసాము. సో, ఒక మూమెంట్‌లో ఆహ్, మాకు అనిపించింది అన్నట్టు. సో, నేను అప్పటికి అంటే స్వాతితో మాట్లాడుతున్నప్పుడు ఆహ్, నా పాయింట్ ఏంటంటే వాళ్ళకి ఇంకొక అక్క ఉంటే బాగుండేమో అన్న ఫీలింగ్‌లో ఉన్నాం. సో, స్వాతి ఫీలింగ్ కూడా అదే ఫీ అంటే స్వాతికి ఈ- ఈ ఫీల్.
ఉహుం. ఎంతమంది స్వాతి?
మేము ముగ్గురం.
ఓకే.
హ్మ్.
సో వీళ్ళకి హక్కు ఉందని తెలిసిందనమాట.
హ్మ్.
సో నా పాయింట్ని తొందరనే షార్ట్లోనే చెప్పేశాను. సో యాక్చువల్గా ఓకే మన నా ఓకే నాకు ఓకే నీకు ఓకే.
హ్మ్.
సో కాకపోతే మా ఇంట్లో మా పాయింట్ ఏంటంటే నేను అన్నయ్య ఆ, పెళ్లి చేసుకున్న చేసుకోవాల్సిన అమ్మాయిలు ఇద్దరు కూడా అక్క చెల్లెలు అయి ఉండాలి. అది మా పాయింట్, మా ఇంట్లో ఫ్యామిలీలో పాయింట్ అది. అంటే మా మదర్కి అదో సెంటిమెంట్ పెట్టుకుంది. సో ఆమెను కాదని మనం ఏం నే- మేమైతే ఏం చేయలేము అని చెప్పేసి అన్నాం. ఈ పాయింట్ ఇంట్లో ఎక్కడ డిస్కషన్, మా ఇద్దరి మధ్యనే డిస్కషన్ అంతే. సో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఆ, మా ఇద్దరి కన్నా ముందు మా అన్నయ్యకును వీళ్ళ అక్కకి పెళ్ళి అవ్వాలి.
హ్మ్.
సో ఆ పాయింట్ని తీసుకు తీసుకున్నాం అన్నమాట.
ఓకే.
సో ఆ పాయింట్ ఎలా తీసుకున్నామంటే <clears throat> so బేసిక్గా ఇప్పుడు మేము వాళ్ళు చుట్టాలు అయిపోయాం, వాళ్ళ కజిన్ మా కజిన్ పెళ్ళి. సో క్యాజువల్గా కలవచ్చు, మాట్లాడవచ్చు. సో ఆ, స్వాతికి చెప్పాను, నీ సైడ్ నుంచి ఇప్పుడు మీ అక్కకి మా సంబంధం రావాలి, మా సైడ్ నుంచి మా అన్నయ్యకి మీ సంబంధం రావాలి, ఓకే అని చెప్పేసి ఆ పాయింట్ని కొంచెం క్లారిటీ తీసుకొని మేమే కనెక్ట్ చేస్తూ పోయినాం అక్కడ అక్కడ.
హ్మ్. నేను చెప్పానా బాహుబలి ఎలివేషన్స్ ఇస్తారని? హ్మ్. మీరు క్యారీ ఆన్.
<chuckles> సో ఎలా కనెక్ట్ చేసామంటే మా మదర్ మా మదర్ ఉంటారు, మా మదర్ వాళ్ళ అక్క ఉంటారు, సో ఇట్లా వీళ్ళందరూ ఉంటారు. సో వాళ్ళందరికీ కరెక్టే. ఇప్పుడు మొన్న కజిన్ పెళ్ళికి వెళ్ళాం కదా, అక్కడ వాళ్ళ ఒక అమ్మాయి కూడా ఎవరో ఉన్నారంట అమ్మ పెళ్ళికి, బాగున్నారంట, మంచి ఫ్యామిలీ అంట, మనం అన్నయ్య వాళ్ళకి చేసాం కదా అని ఇట్లా ఊరికే ఒక లా- ఒక ఇటు ఇటు ఒక రాయడం, ఇదే రాయి మళ్ళీ ఫోన్లో స్వాతి చెప్పడం, నువ్వు అక్కడ రాయి అని చెప్పేసి. సో వా స్వాతి కూడా వాళ్ళ కజిన్స్ అందరూ కూర్చుంటారు కదా, కరెక్ట్ ఇప్పుడు మొన్న పెళ్ళైంది కదా, వాళ్ళ ఇంట్లో కూడా చాలా మంది ఉన్నట్టున్నారు కదా. సో అందులో ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అట, యూఎస్ అట, యూకేనట, is looking for marriage అని అంటున్నారు, మన మంచి అందరు ఫ్యామిలీస్ కలుస్తాయి, ఇట్లా ఏమైనా ట్రై చేయొచ్చు కానీ స్వాతి అట్లా రాయడం. సో అట్లా ఆ పెద్దవాళ్ళకి వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీలో ఏంటంటే అందరు చాలా జాయల్గా ఉంటారండి పెద్దవాళ్ళు కూడా.
హ్మ్.
సో సింపుల్గా ఇట్లా ఇండైరెక్ట్గా సంబంధాలు ఉన్నాయని చెప్పేసి అన్నాను. క్యాజువల్గా కూర్చున్నప్పుడు మళ్ళీ ఈ పెళ్ళి జరిగిన తర్వాత వన్ వీక్ టెన్ డేస్ గ్యాదరింగ్సే ఉంటాయి కదా.
హ్మ్.
సో గ్యాదరింగ్స్లో ఆ పాయింట్ వచ్చేటట్టుగా స్వాతి ఏం చేసింది, వాళ్ళ మీ వీళ్ళ పె- వీళ్ళ పిన్ని అనుకుంటా, వీళ్ళ పిన్నితోని ఆ మాట ఇటు ఇటు వేయించేసింది అన్నట్టు. మీ ఇంట్లో ఇంకా ఉన్నారంట కదా, ఎవరో ఎవరో అబ్బాయిలు ఎవరో ఉన్నారంట, మా ఇంట్లో ఇంకా చాలా ఉన్నారు, సో అంటే ఫ్యామిలీ కలిసిపోయింది కదా అన్న ఒక కామెడీ వర్షన్లో స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
సో వెంటనే నేను ఆ పాయింట్ని నేను కూడా క్యాచ్ చేశాను అన్నట్టు. చేసి మమ్మీ మనం కూడా అన్నయ్యకి అనుకుంటున్నాం కదా మళ్ళీ సంబంధాలు ఈ ఈ అందులో కూడా ఇందులో కూడా ఎవరో ఉంటే చూద్దాంలే మంచి ఫ్యామిలీ ఉన్నట్టున్నది కానీ అంటే మా మమ్మీ వెంటనే క్యాచ్ చేసింది. వాళ్ళిద్దరికి నేను అక్కడ ఒక పాయింట్ చెప్పాను, వాళ్ళిద్దరు వాళ్ళ వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెళ్ళు ఉన్నారంట మమ్మీ అని చెప్పేసి ఒక పాయింట్.
ఓహ్! మీకు కావాల్సి మీకు కావాల్సింది దొరికింది.
<coughs> అని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాను. మా మమ్మీకి అక్క చెల్లెలు అనగానే వెంటనే స్ట్రైక్ అయిపోయింది అన్నట్టు. మా మమ్మీ ఇంకా లీడ్ తీసుకుంది. సో చూసింది, వీళ్ళ ఫ్యామిలీ గురించి కనుక్కుంది. సో వీళ్ళ డాడీ మమ్మీతో జనరల్ క్యాజువల్గా మాట్లాడింది. తర్వాత వీళ్ళ మమ్మీ డాడీ కూడా వీళ్ళ వీళ్ళకి ఆల్రెడీ ఒక మంచి ఇంప్రెషన్ ఉంది మా ఫ్యామిలీ మీద.
హ్మ్.
సో మమ్మీ మాట్లాడేసరికి బాగుంది అని చెప్పేసి, అంటే అప్పుడు మమ్మీ కూడా ఈ విషయం ముందు చెప్పలేదు అక్క చెల్లెళ్ళు అని. సో ఫస్ట్ అన్నయ్య గురించి అని మాట్లాడారు.
హ్మ్.
మాట్లాడినప్పుడు ఆబ్వియస్లీ మా ఫ్యామిలీ గురించి తెలుసుకున్న వెంటనే వాళ్ళు గుడ్ అండి ప్లాన్ చేద్దామని ఒక, అంటే it's arrange marriage అండి మళ్ళీ మాది ఇప్పుడు అంతే కదా.
హ్మ్. హ్మ్.
సో అట్లా అరేంజ్డ్ అయిపోయింది. అది అయిపోయిన వెంటనే ఇంకా అది అయిపోయేటప్పటికే వాళ్ళకి అందరికీ దాదాపు అందరికీ ఇండైరెక్ట్గా అర్థమైపోయింది వీళ్ళకి వీళ్ళు కూడా అనుకుంటున్నారు అని. So next Span of టైంలో మా ఇద్దరిది అయిపోయిందండి.
okay. స్పాన్ ఆఫ్ టైమ్‌లో అయిపోయింది.
అలా ఇంక అప్పటి నుంచి స్టార్ట్ అయింది కథ అంతా.
కథ కంచికి మనం ఇంటికి. ఇంకో కథ స్టార్ట్ అయిందా?
అంటే ఈ కథ స్టార్ట్ అయ్యాయి మాకు.
ఓకే. అసలు ఆహ్, జాబ్ చేయటానికి ఫైనాన్షియల్ క్రైసిస్ ఇవన్నీ కావచ్చు. యూట్యూబ్ ఛానెల్‌లో కంటెంట్ ఎక్కడి నుంచి తీసుకుంటారు?
హ్మ్. యూట్యూబ్ ఛానెల్‌లో అంటే చెప్పా గదా! <smacks lips> మామూలుగా మా ఇంట్లో రోజు ఏదో ఒక కామెడీ జరుగుతూనే ఉంటది మా ఇద్దరి మధ్యలో.
హ్మ్.
సో, నాకు బా అనిపించిన ఏదన్నా పాయింట్ ఉందనుకో, ఇది చేద్దాం దన్ను, ఇది బావుంది గదా! కామెడీ అని అనుకోని ఇద్దరం చేస్తాం. మళ్ళీ కొంచెం హ్మ్, కొన్ని సెర్చ్ చేస్తా ఉంటా. <smacks lips> గూగుల్‌లో గానీ, మామూలుగా కొన్ని కొన్ని దాంట్లో సెర్చ్ చేస్తూ తనకు జెప్తా ఓకే అనుకోని ఇద్దరం చేసేస్తాం.
బేసిక్గా ఏంటంటే మేము చాలా ఫన్గా ఉంటామండి. అంటే ఇంకా అది అట్లే అలవాటైపోయింది మాకు. ఎలా అంటే ఇప్పుడు మేము ఇప్పుడు ఒక గంట సేపు కూడా మీరు కూడా మాతో గంట సేపు కూర్చున్నారనుకోండి, మన ముచ్చట్లు ఎట్లా అయిపోతాయి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నాలుగు అవుతుందా ఐదు అవుతుందా అనుకున్నాం అనుకోండి, ఒకటి అయ్యేదాకా మనం మర్చిపోతాం టైం.
హ్మ్.
అట్లా ఎంటర్టైన్మెంట్ నడిచిపోతాం.
యాక్చువల్లీ నేను ఫన్ గోయింగే.
హ్మ్.
అదే అట్లాంటి మనం కలిసామనుకోండి వన్ టూ అవర్స్ ఫస్ట్ కొంచెం స్లోగా ఉంటుంది, అంటే ఇట్లా ఎక్కడం కొంచెం స్లో పడుతుంది.
హ్మ్.
కానీ ఒక్కసారి ఎక్కేస్తున్నాం అనుకోండి ఇంక వెళ్ళిపోతూనే ఉంటాం. సో అట్లా ఇంకా స్వాతి నేను కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఏదైనా టాపిక్ తీసుకొస్తే నాన్ స్టాప్ టైం పాస్ చేస్తూ ఉంటాం. It's fun అండి.
అంటే ఏంటి మాట్లాడుకుంటున్నప్పుడు కెమెరాస్ ముందే పెట్టేసి కూర్చుంటారా? <chuckles> కాన్సెప్ట్ నేనిచ్చానా?
అట్లా యాక్చువల్లీ ఇప్పుడు అట్లా కూడా అనుకుంటున్నాము.
ఓకే.
సో అది అట్లా కూడా కాన్సెప్ట్ బాగుంది నిజంగా మీరు అన్నట్టుగానే అనుకున్నాం అన్నట్టు.
ఓకే.
కాకపోతే ఆ ఎడిటింగ్కి ఇవన్నీ కొంచెం కష్టం అవుతుందని జస్ట్ వెయిటింగ్. కాకపోతే జనరల్గా ఏంటంటే ఫన్ గోయింగ్ అండి, ఆల్వేస్ ఫన్ అన్నమాట. సో వీళ్ళ ఫ్యామిలీతో కూర్చున్న ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ వీళ్ళ అక్క చెల్లెలు ఉంటారు, వీళ్ళ అక్క శ్యామల అని సమ్ ఇట్లా వీళ్ళందరూ ఉంటారు.
ఓకే. హ్మ్.
సో వీళ్ళందరం కూర్చున్నప్పుడు ఏంటంటే చాలా ఫన్ ఉంటుందండి.
హ్మ్.
సో అప్పుడు మాకు అనిపించింది అన్నట్టు అంటే జనరల్గా సో ఈ ఫన్ ఈ ఫన్ని క్యాప్చర్ చేద్దాము, మనకు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ జోన్ అంటే లైఫ్లో కూడా ఒక పార్ట్ మనతో పాటు ట్రావెల్ అవుతూ ఉంటుంది. సో let's అంటే దీనిలో రెవెన్యూ ఎక్స్పెక్ట్ చేయకుండా will have a fun time. ఇంత ఇంత స్ట్రెస్ లైఫ్లో
రెవెన్యూ అది కాదు. తనేమో ఒక స్పా ఒక రెవెన్యూ కావాలి నాకు కొంచెం పాకెట్ మనీకైనా డబ్బులు కావాలి అంటే తీసుకువెళ్ళి యూట్యూబ్లో పెట్టి కంప్లీట్గా నీ టైం బిజీ కావాలి కదా, టైం బిజీ చేస్తానని చెప్పి ఎప్పుడు ఇప్- ఇప్పుడు మీకు పడుకున్నా లేచిన కాన్సెప్ట్ మీదే మీ మైండ్ అంతా ఉంటది కదండి.
ఆ! అసలు అదే తిరుగుతా ఉంటది. నేను మామూలుగా మధ్యలో గూడా నైట్ పడుకునేప్పుడు మధ్యలో గూడా దన్ను ఈ కంటెంట్ చేద్దామా?
పొద్దున్న లేస్తే
ఇది బావుంటదా?
సీరియస్లీ అండి, నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది దేవుడా కంటెంట్లో ఎన్ని చెప్తుంది అంటే, ఇప్పుడు నేను స్నానం చేస్తా, స్నానంకి వెళ్తున్నా అనుకో, వెళ్ళే సెకండ్లో కూడా దన్ను ఇక్కడ ఇగో ఇప్పుడు ఇది జరిగింది కదా, దీన్ని ఇలా కన్వర్ట్ చేయొచ్చు అని కంటెంట్ క్రియేట్ చేస్తూనే ఉంటుంది స్వాతి.
ఇది. అదే ల మైండ్‌లో తిరుగుతా ఉంటది.
కొంచెం నేనేమో స్ట్రెస్ ఏదైనా ఏదైనా వర్క్లో ఉండి స్ట్రెస్లో ఉన్నా అనుకోండి, స్టిల్ అదంతా సంబంధం లేదు మా స్వాతికి కంటెంట్.
మ్మ్హ.
సో అట్లా ఆల్మోస్ట్ కంటెంట్స్ రాసుకుంటూ ఉంటుంది.
కంటెంట్ రాసుకుంటా ఉంటుంది. అట్ the same time మీకు స్ట్రెస్ కూడా రిలీఫ్ కదండి. ఏదో ఆలోచన మీరు ఎలా అంటారు అసలు ఆమెని?
హ్మ్. హ్మ్.
అట్లేం కాదు, అంటే ఇప్పుడు ఆ స్ట్రెస్ రిలీఫే ఇది యాక్చువల్గా.
కదా!
సో కంటెంట్
కానీ ఆ మీ ఇద్దరి లైఫ్లో జరిగే చిన్న ఇన్సిడెంట్ని కూడా పబ్లిక్లో ఒక కంటెంట్, ఒక ఫన్ గురించి తను చెప్పగలుగుతుంది అంటే how creative she are.
అందుకే నేను చెప్పాను కదా, దీనికి ఇప్పుడు యాక్చువల్ ఇన్స్టాకి I should give all the credit to Swathi. ఇప్పుడు నేను ఎవరికి చెప్ప ఎవరితో మాట్లాడినప్పుడు, ఇప్పుడు ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు కూడా క్యాజువల్గా చెప్తాను, స్వాతి చేస్తుందిరా ఇదంతా కంటెంట్ అంటే అది గాట్ అంటే అప్రిషియేషన్ అనమాట. ఎందుకంటే స్వాతిని రెగ్యులర్ యూస్ చేసేది వేరు. యాక్చువల్ నేను స్వాతిని ఈ యాంగిల్లో చూడలేదు, స్వాతి ఇలా రాస్తుంది ఇలా కంటెంట్ క్రియేట్ చేస్తుంది అని నాకు కూడా అంత ఐడియా లేకుండే. ఎందుకంటే మామూలుగా ఎప్పుడన్నా యాడ్స్ మామూలుగా యాడ్స్ కోసం కాన్సెప్ట్ రాసుకుంటూ ఉంటాను నేను. సో అప్పుడు స్వాతిని క్యాజువల్గా అడుగుతూ ఉంటా, స్వాతి ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక ముస్లాం ఇట్లా వెళ్తుంది, నాకు కావాల్సింది ఈ జోన్, ఎలా స్వాతి ఏం చేద్దాము అంటే ఫట్టని ఇచ్చేస్తుంది రెండు లైన్లు. కానీ నేను అప్పుడు రియలైజ్ అవ్వలేదు స్వాతి దగ్గర ఇంత కంటెంట్ ఉంటుందని.
Okay.
So అప్పుడు క్యాజువల్గా ఇస్తుందిలే, నన్ను చూసి ఇన్స్పైర్ అయింది అనుకున్నాను. తర్వాత ఇప్పుడు అర్థమవుతుంది ఆమెనే కంటెంట్ క్రియేటర్ అని.
కాదు, అప్పుడు ఏదో పెళ్ళి, ఎవరో పెళ్ళిలోని ఏదో చూసి హా చేసుకుంటే బాగుంటుందని మీరు ఆ, ఒప్పి- ఆ, అనుకున్న తర్వాత తనను అనిపించుకునేటట్టు చేశారన్న సంగతి ఈ కంటెంట్ విషయంలో అర్థం కాలేదు పాపం.
హ్మ్. ఆ! ఆ! తెలు యాక్చువల్‌గా మా ఆయనకు తెలవని విషయం ఏంటిదంటే, మామూలుగా మేము మా కజిన్ వాళ్ళ పెళ్లిలో ఉన్నాం గదా!
ఆ. ఉమ్, ఉమ్.
తర్వాత నెక్స్ట్ డే ఇప్పుడు తెలంగాణ పెళ్లిలో నల్ల పూసలు గుచ్చడం అనేది ఉంటది.
అవును అవును.
సో, నెక్స్ట్ డే ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికెళ్ళి నల్ల పూసలు గుచ్చుకొని రావాలి గదా!
ఉమ్.
అయితే మేము నే నేనైతే కేవలం ఈయన కోసమే వెళ్ళిన. ఎళ్తే కానీ వీళ్ళు తెలుసా నైట్ ట్వెల్వ్‌కే హైదరాబాద్‌కి వచ్చేసిర్రంట.
అయ్యో.
అప్పుడైతే డిసప్పాయింట్ అయినా తెలుసా?
అంటే మళ్ళీ వచ్చాము అంటే ఆఫీస్ అప్పుడు
అంటే ఆ రోజు అంటే ఉంటాడేమో అబ్బాయి, మనకి ఫస్ట్ ఎంతైనా ఫస్ట్ లుక్‌లో ఇంట్రెస్ట్ ఉంటది గదా! ఇప్పుడు అనుకుంటా ఎప్పుడు పోతారురా బాబు బయటకి అని.
నాకు
<laughs> అలా ఏం లేదు. కానీ మంచి జాయల్‌గుంటాడు.
ఓకే.
హ్మ్.
ఇద్దరి మధ్యలో ఇప్పుడు కంటెంట్ ఇవన్నీ చిలిపి గొడవలు ఇవన్నీ పక్కన పెడితే సీరియస్గా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుందా?
టెన్ ఇయర్స్ అండి.
టెన్ ఇయర్స్.
టెన్ ఇయర్స్ అవుతుంది. ఈ టెన్ ఇయర్స్ ఆఫ్ ట్రావెలింగ్లో ఎప్పుడైనా బాగా బ్లాస్ట్ అయ్యే గొడవలు ఏమైనా జరిగాయా?
ఓ పుష్కలంగా జరుగుతాయండి.
రోజుకొకసారైనా జరుగుతది.
నీకు మీకు ఒకటి మీకు ఒకటి చెప్తానండి, వైఫ్ అండ్ హస్బెండ్ అనే వాళ్ళు తన్నుకోవాలి, కలిసిపోవాలి. ఈ రెండు ఉన్నప్పుడే they will have a happy life అండి. సో అంటే స్పెషల్గా ఒక గొడవ అవ్వాలని ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇంకో పది నిమిషాలు మాకు లేట్ అయ్యింటే అక్కడ కూడా గొడవ అయ్యేది, కానీ తర్వాత మళ్ళీ పది నిమిషాల్లో మళ్ళీ కలిసిపోతాం.
ఓకే.
It should అది ఉండాలండి లైఫ్లో. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు ఆ గొడవ ఉండాలి, ఇటు హ్యాపీనెస్, ఇటు రెండు కలిసిపోవాలి.
ఏదో మూవీలో విన్నాను. కలిసిపో ఆహ్, మేము విడిపోతామనే భయం లేదు.
హ్మ్.
గ- గొడవ పడినా దానికి ఇది లేదు.
అంటారు.
మేము క- కలిసిపో విడిపోతాం అన్నప్పుడు కదా గొడవ పడితే అయ్యో భయం ఆ,
హ్మ్.
యా,
భయపడాలి.
హ్మ్. అంతే మేము రోజుకొకసారైనా గొడవ పడతానే ఉంటాం సీరియస్‌గా.
ఇక్కడ కూడా అంతే.
హ్మ్.
మళ్ళీ ఒక రెండు మినిట్స్‌కే మళ్ళీ దన్ను ఆహ్, స్వాతి అంతే. అక్కడి వరకి క్లోజ్ అంతే.
హ్మ్. సో ఎలా మ్, ఈ టెన్ ఇయర్స్ ఆఫ్ స్పాన్లో ఈ యూట్యూబ్ ఐడియా ఎప్పుడు వచ్చింది?
ఒక somewhere one one and half year back అండి, అంతే.
Okay.
Just one and half year బ్యాకే మేము అంతా స్టార్ట్ చేసింది. అదే స్వాతి అంటే స్వాతి కొంచెం లోలో లోగా ఉన్నప్పుడు, అంటే ఏం లేదు, స్వాతి కొంచెం ఎంగేజ్ అవ్వాలనుకుంటుంది ఒక దేంతోనైనా, జాబ్ అయినా ఎనీథింగ్ ఎల్స్ దాంతో ఎంగేజ్ అవ్వాలి కొంచెం అని ఒక పాయింట్లో ఉన్నప్పుడు, <clears throat> so ఇట్లా ఉంటాయి స్వాతి అని I showed them, అంటే చూపించాను స్వాతికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చూసిన వెంటనే అంటే ఫస్ట్ నేను ఒప్పుకుంటుంది అని అనుకోలేదు, నేను కూడా చేస్తానని నేను కూడా అనుకోలేదు, నేను చేపిస్తూ ఉండేవాడిని, నేను చేసేవాడిని కాదు ఎప్పుడైనా.
హ్మ్. అవును.
సో సరే అని చెప్పేసి స్వాతికి చెప్పిన వెంటనే బాగుంది ఇదన్ను చేద్దాం, ఇది మంచిగా ఉందని అదే రోజు రాత్రి వెంటనే దగ్గర ఫోర్ ఫైవ్ కంటెంట్స్ ఏమో రెడీ చేసింది. నెక్స్ట్ డే రోజు మా ఫ్రెండ్ ఉంటాడు అన్నట్టు, సాయికృష్ణ మల్లు అని, వాడిని వాడిని ఫోన్ చేసి అన్నయ్య ఒకసారి రా ఇంటికి అని చెప్పేసింది.
హ్మ్.
అంటే తీయడానికి ఎవరొకరు కావాలి కదా, సో రమ్మని చెప్పేసినాను, వాడు వచ్చేసాడు.
అవును.
స్టార్టింగ్ ఎంకరేజ్ చేసిందయితే సాయి కృష్ణ అన్నయ్య. అంటే వీడియోస్ తీయడం ఏం కాదు, ఏం టెన్షన్ లేదు.
ఓకే.
జస్ట్ ఇట్లా యాక్టింగ్ చేస్తే అయిపోతది ఆ అన్నయ్య.
ఓకే.
సో
అంటే ఈ కెమెరాస్ ఫే హ్మ్, ఫ్రేమ్ చేసుకోవటం. ఇప్పుడు టెన్ కంటెంట్స్ చేయాలి అంటే మీరు మీకు మీ అంతట మీరు యాజ్ ఏ డైరెక్టర్ మీ అంతట మీరే ఆ కెమెరా యాంగిల్స్ అవన్నీ చూసుకుంటారా?
అవును,
లేదు అంటే మీరు బయట నుంచి మనుషుల్ని ఎవరైనా హైర్ చేసుకుంటారా?
లేదండి. సో ఫస్ట్ వాడిని రమ్మన్నాను, రమ్మని మేము ఇద్దరం ట్రావెల్ చేసేవాళ్ళం.
హ్మ్.
అంటే కృష్ణ సాయి కృష్ణను నేను కూడా షూట్స్కి వెళ్తూ ఉండేవాళ్ళం. సో వాడు నాకు సపోర్ట్ చేస్తాడు, సో అన్నీ తెలుసు. సో వాడిని ఎందుకు రమ్మన్నామంటే మా ఇంట్లో స్వాతి వల్ల అక్క కూతురు ఉంటుంది, అంటే వీళ్ళ పెద్ద అక్క కూతురు, సో మాతోనే ఉంటుంది, ఇక్కడే చదువుకుంటూ ఉంటుంది అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆమె చాలా ఎనర్జెటిక్ అన్నట్టు, చాలా ఎనర్జెటిక్, అమ్ములు ఆమె పేరు.
హ్మ్.
సో ఫస్ట్ జస్ట్ ఒక్క డే షూట్ చేసినప్పుడు మేము జనరల్ క్యాజువల్గా అమ్ములతో అమ్ములు చూస్తూ ఉండు, కెమెరా యాంగిల్స్ ఎలా పెడుతున్నారు, షార్ట్ ఎక్కడ కట్ చేస్తున్నాం, ఎలాంటి ఎలాంటివి కావాలన్నా చూస్తూ ఉండు, ఎడిటింగ్ కూడా ఆమెకి ఇంట్రెస్ట్ అనమాట. సో చూడు అని చెప్పేసి అని చెప్పినాం అన్నట్టు.
హుహు.
చూసిన తర్వాత ఒక వన్ టూ డేస్ చూసేసింది, ఇంకా అప్పటి నుంచి ఆమెనే చేసేస్తుంది మనం.
ఓకే.
సో ఆమెనే మాకు డిఓపి, ఆమెనే నాకు మాకు ఎడిటర్ కూడా.
ఎడిటర్.
సో సో మా ఇంట్లోనే ఉంటుంది. ఏ రాత్రి మాకు కంటెంట్ వచ్చినా కానీ మేము చలోద్దా, రాత్రి ఒకటింటికి రెండింటికి కంటెంట్స్ చేసిన రోజులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు తెల్లారేటన్నా వెళ్తున్నాను నేను షూట్కి ఎటన్నా వెళ్తున్నాను అనుకోండి, సో ఖచ్చితంగా కంటెంట్ కావాలంటే రెండు గంటలు లేపేస్తుంది, దా చేసేద్దాం. సో అట్లా రెగ్యులర్గా కంటెంట్ వెళ్ళిపోతాను.
అలసిపోరా? అలసట రాదా?
ఆ! ఎన్ ఆ! అంటే కంటెంట్ చేస్తూ మేము అసలు చూసేవాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారో తెలీదు గానీ, మేము చేసుకుంటూ మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తాం.
ఆ మేకింగ్ వీడియో
ఓకే.
హ్మ్.
ఉందండి, కొన్ని చేస్తున్నాం ఉన్నాయి పాతే.
ఇప్పుడు మా ఆయన్ని కొట్టే ఎప్పుడైనా ఆ ఛాన్స్ మామూలుగా అయితే రాదు. ఈ వీడియోలోనే దొరుకుతుంది గదా!
వీడి అంటే కొంప తీసి కొట్టే కాన్సెప్ట్ కోసం అని చెప్పి వీడియోలు తీస్తున్నారా ఏంటి?
అందుకని.
సో కంటెంట్ అట్లా క్రియేట్ అవుతాయండి, మంచి కంటెంట్ సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. సో మాకు we enjoy this అండి యాక్చువల్గా.
హ్మ్.
హ్మ్.
సో ఇంకా స్వాతిని చూసి అప్పుడప్పుడు నాకే అప్పుడు భయం వేస్తుంది, ఇంత కంటెంట్ క్రియేట్ రేపన్న రోజు నా ప్లేస్ రిప్లేస్ చేస్తుందా అన్న థాట్ వస్తుంటుంది.
సో, ఆహ్, మీ ప్రొఫెషనల్ లైఫ్‌కి, ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్‌కి రెండు సైమల్టేనియస్‌గా ఉన్నాయి. అక్కడ ఏం డిస్టర్బెన్స్ రాదా మీ ప్రొఫెషనల్ లైఫ్‌లో?
డిస్టర్బెన్స్ ఏమంటే ఉంటుంది, అంటే అక్కడ ఇప్పుడు అదేంటంటే ప్రొఫెషనల్గా వెళ్తూ ఉంటాం, ఇదేంటంటే పర్సనల్గా వెళ్తూ ఉంటాం కదా. సో ఎప్పుడైనా బయటికి వెళ్ళి స్ట్రెస్ ఫీల్ అయ్యి వస్తాము.
హ్మ్.
సో స్వాతి చూస్తుంది, అప్పుడు చూసి అప్పుడు చెప్పదులేండి, అంటే దాన్ని కొంచెం స్ట్రెస్గా ఉన్నట్టున్నాడు అని. కానీ అప్పుడు కూడా కొంచెం చిన్నగా ట్రై చేస్తుంది, ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంది, ఈ కంటెంట్ ఎంత మంచి
నిజం చెప్పాలంటే అక్కడ ఎట్లున్నాడనేది నేను పట్టించుకోను. నేను చెప్పాలనుకున్నది మాత్రమే చెప్పేస్తా అంతే.
హ్మ్.
చెప్పేస్తుంది. సో ఆ చెప్పిన తర్వాత ఇంకా చెప్పాం కదా అట్లా మోల్డ్ అవ్వాల్సిందే. ఇంకా నువ్వు స్ట్రెస్ అయినావా ఏదైనా సంబంధం
మోల్డ్ కాకపోతే
అంతే గదా!
ఒకటి ట్రైన్కి మనం ఎదురెళ్ళిన రిస్క్ మనకే, ట్రైన్కి మన మనకి ట్రైన్ ఎదురు వచ్చినా మనకి రిస్క్, అట్లే సరిపోతూ ఉంటుంది. పెళ్ళయిందండి ఇంకేం చేయలేము.
పెళ్లయిందంటండి.
అదే.
కౌంటరేస్తున్నారు.
సో అట్లా గడిచిపోతుంది.
ఇప్పుడేముండదండి. తర్వాతకి ఈ డైలాగ్ రిపీట్ అయితా ఉంటది ఇంట్లో.
ఓహ్!
<chuckles> ఉంటుంది.
బ్యాక్‌గ్రౌండ్ ఉంటుందన్నమాట. ఓకే. అంటే దాని మీద కూడా ఒక వీడియో మేము ఎక్స్‌పెక్ట్ చేయొచ్చన్నమాట ఫ్యూచర్‌లో.
చేయొచ్చు.
మీకు ఆల్మోస్ట్ అండి మా వీడియో కంటెంట్స్ అంటే స్పెసిఫిక్గా అయితే కంటెంట్ క్రియేట్ ఏముండదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా కజిన్ ఒకరు ఫోన్ చేశారు కిషోర్ అన్నప్పుడు,
హ్మ్.
హ్మ్.
అరే సండే రోజు దావతుంది వచ్చేసి ఫ్యామిలీ అందరు రండి అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
మళ్ళీ స్వాతి ఆ సండే పిల్లలు వేరే ప్రోగ్రామ్ ఉండే, సో స్వాతి రాదని తెలుసు, స్వాతి పిల్లలు. సో నేను స్వాతి దగ్గరికి వెళ్ళేసి, స్వాతి ఇట్లా కిషోర్ అన్న దావతుందంట వెళ్ళాలా అని. అప్పుడు స్వాతి నిజంగానే పిల్లలకి బ్రెడ్ ఆమ్లెట్ వేస్తుంది.
హుహు.
సో వెంటనే అని చేసింది మా స్వాతి, కంటెంట్ దొరికిందని చెప్పేసి ఆ కంటెంట్ కూడా చేసేసాం అన్నట్టు.
మీరు చూసుంటారు చాలా చా- మమ్మల్ని చాలామంది సేమ్ కంటెంట్ రిపీట్ చేస్తూ ఉంటారు, అంటే కాపీ చేశారు.
అవును.
సో అట్లా చాలా మూమెంట్లో వచ్చింది అనుకోండి, దాన్ని క్యాప్చర్ చేస్తారు. అప్పుడప్పుడు నేను కూడా స్వా నా ఇన్పుట్స్ కూడా కొంచెం కొంచెం ఇస్తూ ఉంటాను స్వాతికి, ఈ కంటెంట్ బాగుంది కదా అని చెప్పేసి.
హుహు.
సో ఇద్దరం కలిసి కూర్చొని కంటెంట్ వెళ్ళిపోతూ ఉంటుంది. స్పెసిఫిక్గా కొత్తగా ఏం క్రియేట్ చేయక్కర్లేదండి. నిజం చెప్పాలంటే ఇప్పుడు పెళ్ళైన వైఫ్ అండ్ హస్బెండ్ అట్లీస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ అయిందనుకోండి, సో కంటెంట్ అనేది రోజు జరిగేదే కంటెంట్. వాళ్ళిద్దరి మధ్య జరిగే గిల్లి గజ్జాలు ఏముంటాయి అన్నది అదే ఆబ్వియస్లీ అదే తీసుకుంటాం మేము, అంతే.
అవును. వైఫ్ అండ్ హస్బెండ్‌ల మధ్యలో ఏం జరుగుద్ది? అండ్ ఒక యంగ్ కపుల్ మధ్యలో ఒక చిలిపి తగాదాలు ఎలా ఉంటాయి? అండ్ ఆహ్, వాళ్ళ జర్నీ ఇలా అయితే ఇంకా ఎంత బావుంటుంది. ఇప్పుడు కొంతమంది ఇవే టాపిక్స్‌ని ఇప్పుడు తోడు ఆహ్, పెరుగు తోడు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మైండ్‌సెట్ అబ్బాయి నిజంగా అబ్బాయిలా ఉంటే ఆ అమ్మాయి twenty four by seven C C camera అయిపోతది.
అవును.
ఇప్పుడు ఆహ్, హ్మ్, డ్రింకింగ్ వీడియో ఉంది.
హ్మ్.
అదే రోజు చేస్తే కంప్లీట్‌గా ఒక ఫన్ క్రియేషన్. అంటే చేసే ప్రతి పనిలో కూడా ఒక ఫన్‌ని చూడాలి.
హ్మ్.
ఆ ఫన్‌తో ముందుకెళ్తే హ్యాపీగా ఉండొచ్చు.
హ్మ్. అవును.
ప్రతి మనిషి కూడాను కడుపుకి ఆకలెంతుంది, ఆహ్, లేకపోతే కంటికి నిద్ర ఎంత ఉంది అన్న స్టేజ్ నుంచి నేను ఎంత ప్రశాంతంగా ఉన్నాను, ఎంత హ్యాపీగా ఉన్నాను అనుకోని ఆహ్, మాట్లాడుకునే డేస్ ఇవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఒక కంటెంట్‌తో ఇలా కూడా ఒక ప్రతి ఫ్యామిలీలో మీరు కూడా ఇట్లా ఉండండి, ఇట్లా ఉంటే బావుంటుంది అనే ఒక కాన్సెప్ట్‌తో ముందుకొస్తున్నారు. నిజంగా విశాల్ గారు, స్వాతి గారు చాలా thanks అండి. ఇలా ఇంకొంచెం మంచి ఫన్ క్రియేట్ చేసే కంటెంట్స్ చేయండి. అందరినీ నవ్వించండి. మీరు కూడా పది కాలాల పాటు నవ్వుతూ హ్యాపీగా ఉండండి.
డెఫినెట్‌గా.
Thank you. Thank
Thank you
Thank you
you very much.
అండి.
very much అండి.
Thank you. హ్మ్.